హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను జొన్న రొట్టెల్ని చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు యూట్యూబులు చూసి జొన్న రొట్టెలు ఎలా ఈజీగా చెయ్యాలా అనేసి ఆలోచించి చేస్తూ ఉంటారు. నేను ఈరోజు ఈ పద్ధతిలో పేపర్ని యూస్ చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు కొలతకి జొన్నపిండి తీసుకున్నాను. జల్లించి తీసుకోండి. అదే కప్పుతో నీళ్లు కొంచెం తక్కువగా ఒక కప్పుకి తీసుకున్నాను, అంటే 95% తీసుకున్నాను, సరిపోతుంది. వేడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి బాగా వేడవ్వాలి నీళ్ళు. అప్పుడే మనకు రొట్టెలు స్మూత్గా వస్తాయి. త్వరగాను మనము రొట్టెలు కొట్టుకోవచ్చు అన్నమాట. అంటే మనం బండ మీద కానీ పీట మీద కానీ కొడుతూ ఉంటాం కదా, అలా జొన్న రొట్టెలు కొట్టుకోవచ్చు. నీళ్ళలో మనము కొంచెం సాల్ట్ వేసి మరిగించామంటే రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. వేడి నీళ్ళని పిండిలో వేసేసి ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఎక్కువగా మనము పిండి వేసుకున్నప్పుడు గరిటెతో కలుపుకోవాలి. బాగా కలిపేస్తే నీళ్ళన్నీ కరెక్ట్గా పీల్చుకొని ముద్ద బాగా కరెక్ట్గా తయారవుతుంది. మనకి ఎటువంటి పిండి అయినా, అంటే మనం పట్టించుకున్న పిండి అయినా కొన్న పిండి అయినా కూడా ఇలా వేడి నీళ్లతో కలిపేసుకుంటే మనకి జొన్నపిండి ముద్ద బాగా మృదువుగా తయారవుతుంది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో కానీ ఒక చెక్క బల్ల మీద కానీ తీసుకొని బండ మీద కానీ కొంచెం చల్ల నీళ్లతో మన చేతిని అద్దుకొని బాగా పిసికేయాలి. ఎంత బాగా పిండిని పిసికితే అంత బాగా జొన్న రొట్టెలు ఇరగకుండా బాగా నీట్గా వస్తాయి. ఈ కలుపుకోవటంలోనే టెక్నిక్ అన్నమాట. చూడండి, ఆ పీటకి అంటుకోకుండా మనము పిండి కలిపినప్పుడు ముద్ద రావాలి, క్రాక్స్ లేకుండా ముద్ద కలుపుకోవాలి. ఇవన్నీ టిప్స్ అన్నమాట. ఆ తర్వాత ఈక్వల్ పోర్షన్స్గా మనము కట్ చేసుకుంటే రొట్టెలన్నీ ఒకే సైజులో చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, క్రాక్ లేకుండా ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. పెద్ద రొట్టె కావాలంటే పెద్ద ఉండ చేసుకోవాలి. ఎవరైనా ట్రై చేయాలి అంటే చిన్న సైజులో ట్రై చేసుకోండి. బండని బాగా తుడిచేసి తడి లేకుండా. ఆ తర్వాత ఇలాంటి పేపర్ ఒకటి వేసుకోవాలి. డబల్ పేపర్ వేసుకోండి. పేపర్ మీద సేఫ్గానే చేసుకోవచ్చు మనము.
పిండి వేసుకొని తగినంత, కొంచెం ఎక్కువగానే పిండి పడుతుంది జొన్న రొట్టెకి, గోధుమ రొట్టెల్లాగా కాదు. ఇప్పుడు బాగా నీట్గా చేత్తో తట్టుకోవాలి. కింద అతుక్కుపోకుండా బాగా వస్తాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నిమిషాల్లో జొన్న రొట్టెలు రెడీ అయిపోతాయి. ఇలా పేపర్ మీద చేసుకోవటం వల్ల మనకి తీసి పెన్నం మీద వేయడం కూడా చాలా ఈజీ. మనకు వంట ఇంటి కట్ట అంటే ప్లాట్ఫాము, ఆ బండంతా నీట్గా ఉంటుంది. లేకపోతే జొన్న రొట్టెలు చేసిన తర్వాత చాలా చాకిరీ ఉంటుంది చేసుకోవడానికి, తుడవడానికి ముఖ్యంగా. ఇలా చేసుకొని చూడండి, చాలా నీట్గా వస్తాయి. మనకు పని కూడా ముక్కాలు భాగం రెడ్యూస్ అవుతుంది. అలా కార్నర్స్ కూడా కొట్టిన తర్వాత నీట్గా మనము వచ్చేట్టుగా చూసుకోవాలి. మనము రొట్టె కొట్టే ముందే పెన్నము స్టవ్ మీద వేడి చేసుకుంటే చాలా బాగా వస్తాయి. అప్పటికప్పుడు వెలిగించి చేయకూడదు. పెన్నం బాగా వేడవ్వాలి జొన్న రొట్టెకి. సిమ్లో పెట్టేసుకొని ఈ రొట్టె పేపర్ మీద నుంచి అలా తిప్పి వేయడమే. చాలా ఈజీగా వేసుకోవచ్చు చూడండి. ఇమీడియట్గా ఒక 2 స్పూన్ల నీళ్లు వేసేసి వెంటనే ఒక బట్టతో కానీ చేతితో కానీ అలా మొత్తము మనకు చారలు లేకుండా స్ప్రెడ్ చేయాలి. నీళ్ళని మనకు వైట్గా కనిపించకుండా స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత మనం చెక్ చేసుకోవాలి, మనము స్పూన్కు అంటుతోందా లేదా అని. అప్పుడు తిప్పుకోవాలి. తిప్పేసి కొంచెం ఆగిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. ఎక్కువసేపు పెట్టామంటే కింద నల్లగా అయిందంటే పొంగదు. అయితే ఎప్పుడైనా రొట్టెలు బాగా పొంగాలి అంటే ఫ్రెష్ పిండి అయితే సూపర్గా జొన్న రొట్టెలు బాగా పొంగుతాయి. ఇలా చేసుకొని చూడండి, చాలా నీట్గా వస్తాయి. నిమిషాల మీద జొన్న రొట్టెలు ఎవరైనా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది, వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. కడుపు నిండా జొన్న రొట్టెలు తినేసి వెయిట్ లాస్ అవ్వచ్చు అన్నమాట. ఎటువంటి కర్రీస్ అయినా పప్పు అయినా కూడా జొన్న రొట్టెకి చాలా బాగుంటాయి. ఇలా మనం తిప్పుతూ ఒక బట్టతో అలా అలా తిప్పుతూ కాల్చామంటే చాలా బాగొస్తాయి రొట్టెలు. చూసారు కదా, నేను చేసిన ఈ మెథడ్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.